Hey cuties, welcome to Chalaki Muchatlu. ఈరోజు ఏంటంటే ఓవెన్లో Tea ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. చాలా సింపుల్. నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ అయితే ఒక మైక్రోవేవ్ సేఫ్ బౌల్ తీసుకోండి. అందులో వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే టూ స్పూన్ షుగర్, ఒక ఇంచ్ అల్లాన్ని ఇలా దంచుకొని యాడ్ చేసుకోండి. అలాగే రెండు ఇలాచీ, ఇవన్నీ వేసేసి ఆ బౌల్ తీసుకెళ్ళి ఓవెన్లో ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మనకున్న ప్రీసెట్ మెనూలో ఆల్రెడీ పాస్చరైజేషన్ మిల్క్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని డబల్ టైం క్లిక్ చేయండి. తర్వాత రోటరీ నాబ్ని రొటేట్ చేసి డీడీ ఫోర్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టార్ట్ బటన్ ప్రెస్ చేయండి. దాని తర్వాత మనం ఎన్ని కప్స్ tea ప్రిపేర్ చేస్తున్నామని చెప్పి సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. టూ కప్స్ సెలెక్ట్ చేసి స్టార్ట్ బటన్ ప్రెస్ చేసినప్పుడు నాకు ఒక టైం అనేది సెట్ అయిందండి. తర్వాత మనకి బీప్ సౌండ్ అని వస్తుంది. బీప్ సౌండ్ వచ్చిన తర్వాత స్టాప్ బటన్ ప్రెస్ చేసి డోర్ ఓపెన్ చేసి బౌల్ రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో three spoon sugar and one cup కాచిన పాలు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ ఓవెన్లో ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ బటన్ ప్రెస్ చేయాలి. మనకి టైం సెట్ అయింది కదండి, eight minutes forty seconds something. ఆ టైం దాంట్లో మనకి టూ టైమ్స్ అయితే బీప్ సౌండ్ వస్తుందండి. చూసారు కదా, ఇందాక నాకు six minutes something beep sound వచ్చింది. అండ్ ఇప్పుడు త్రీ మినిట్స్ ట్వెల్వ్ సెకండ్స్కి అయితే బీప్ సౌండ్ వచ్చింది. మళ్ళీ స్టాప్ బటన్ ప్రెస్ చేసి రిమూవ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ బౌల్ని ప్లేస్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఇంట్లో ఏదైనా గ్యాస్ అయిపోయినా ఇట్లా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ అప్పుడు ఇలా కూడా ఓవెన్లో నేర్చుకున్నారనుకోండి, ఎప్పుడైనా మీకు యూజ్ అవుతుందని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. అలా కాకుండా ఇంట్లో ఓవెన్ ఉన్న వాళ్ళు కూడా పక్కన పడేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా సరదాకైతే ట్రై చేయండి. చూడండి, మనం ఎలా tea పెట్టుకుంటామో సేమ్ అదే కలర్లో అయితే tea అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఓకేనా? Bye, thank you for watching.